బంగ్లాదేశ్తో జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు ఏడు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ముఖ్యంగా ఈ విజయానికి కీలక పాత్ర పోషించాడు హార్దిక్ పాండ్యా. హార్దిక్ పాండ్యాను గతంలో కనుక చూసుకున్నట్టయితే బీసీసీఐ బౌలింగ్ సరిగ్గా ఆప్షన్గా పనికి రావట్లేదని చెప్పి పక్కకు పెట్టిన సంగతి మనకు తెలిసిందే. కానీ తను ఆడిన షాట్స్ కానీ, నిజంగా తను చూపించిన తెగువ కానీ ఎక్స్ట్రాడినరీ అనే చెప్పొచ్చు. ఐదు ఫోర్లు ఒక రెండు సిక్స్లతో ఇరగదీశాడు. ముప్పై తొమ్మిది పరుగులతో అఖండమైన విజయాన్ని భారత్ చేతిలో పెట్టాడు. ఇక మ్యాచ్ అనంతరం మాట్లాడుతూ ఏమన్నాడంటే హార్దిక్ పాండ్యా, ఈ ఇది ఈ సిరీస్ అనేది నాకు చాలా అంటే చాలా కీలకం అనేది నేను చెప్పగలను. ఆడుతున్నది స్వదేశంలో అయినా, ఆడుతున్నది బంగ్లాదేశ్తో అయినా కూడా నాకంటూ నేను మళ్ళీ ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఈ సిరీస్ చాలా అవసరం. ముఖ్యంగా సూర్యకుమార్ యాదవ్తో పాటుగా జట్టు సభ్యులందరూ కూడా ఈరోజు చాలా తెగువను చూపించారు. నేను బరిలోకి దిగే ముందు రోహిత్ శర్మ చెప్పిన ఒకే ఒక మాట నాకు ఇంకా గుర్తుంది. అయితే టార్గెట్ ఒక్కటే మన కళ్ళ ఎదురుగా కనిపించాలి, అక్కడ ఓవర్స్ మాత్రమే మనకి కనిపించాలి, అందుకే స్వేచ్ఛగా ఆడుతూ ఉండాలి అంటూ మా సీనియర్లు ఇద్దరు మాకు నేర్పించిన ఒక అద్భుతమైన నా అద్భుతమైన ఒక నీతి సూక్తం అది. దాన్ని నేను ఫాలో అవుతూ ఉంటాను. అయితే దేశం ప్రత్యర్థి బలమైన వాడా బలహీనుడా, పిచ్చి ఎలా ఉంది, ఇవన్నీ కూడా సెకండరీ విషయాలు. మనం కావాల్సింది స్కోర్ బోర్డ్, ఆ తర్వాత ఓవర్లు. ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకుంటే ఆట అదంతటా అదే వస్తుంది అన్న విషయాన్ని ఒకసారి నేను గుర్తు చేసుకున్నాను. బహుశా నేను నేను ఈరోజు నా స్టైల్తో నాకు నచ్చిన షాట్స్ని స్వేచ్ఛగా ఆడటానికి కారణం అదొక్క పాయింటే అనిపిస్తుంది అంటూ పేర్కొన్నాడు.